Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రత్యేకమైనటువంటి సమయంలో దేవాతి దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చూసినట్లయితే మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చూసినట్లయితే, ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యములను వెలగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయనను అడిగిరి. అందుకాయన ప్రార్థన వలననే గాని మరి దేని వలననైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ఈ యొక్క లేఖనాన్ని మనము చూసినట్లయితే, గమనించినట్లయితే, యేసుక్రీస్తు వారు శిష్యులు ఉంటున్నప్పుడు అక్కడ ఒక దయ్యము పట్టిన వాడు వచ్చినప్పుడు అది మొదటిగా ఎవరికి అవకాశం ఇవ్వబడ్డది అంటే శిష్యులైనటువంటి వారు అది వెళ్ళగొట్టడానికి వారికి అవకాశం ఇవ్వబడ్డది. కానీ వారి వల్ల అది కాలేదు. అంతలోనే యేసుక్రీస్తు వారు వచ్చి ఆ యొక్క దయ్యమును వెళ్ళగొట్టినప్పుడు అది విలవిలలాడుతూ వదిలించి వెళ్ళిపోయినట్టుగా కేకలు వేసి విలవిలలాడి ఆ యొక్క అబ్బాయిని విడిచి వెళ్ళిపోయినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ విధముగా వారు దయ్యములను యేసుక్రీస్తు వారు వెళ్ళగొట్టినప్పుడు అక్కడ ఉంటున్న శిష్యులు కూడా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ఏమని అంటే, అయ్యా మేము ఎందుకు దీనిని వెళ్ళగొట్టలేకపోయాము అని యేసుక్రీస్తు వారిని వారు అడుగుతూ ఉంటున్నారు. ఆ విధముగా అడుగుతూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తా ఉంటున్నారు ఏమనంటే, అది కేవలము ప్రార్థన వలననే సాధ్యము. ప్లస్ కింద ఫుట్ నోట్లో మనం చూసినట్లయితే ఉపవాసము వలనే సాధ్యము అని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది. నిజముగా ఒక దానిని జయించాలి అంటే ప్రార్థన ఉండాలి, ప్లస్ ఉపవాస ప్రార్థన జీవితము ఆ యొక్క వ్యక్తిలో ఉంటే సాతానునైనను దురాత్మ శక్తులనైనను మన శరీర ఈచ్ఛలనైనను మన మనసును అదుపులో పెట్టుకోవాలన్న ఆలోచన ఉండాలి అంటే ఖచ్చితంగా ఉపవాసములో ప్లస్ ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. నిజముగా శిష్యులు యేసుక్రీస్తు వారితోటి దినమంతయు వాక్య పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు, యేసుక్రీస్తు ద్వారా దినమంతయు వారు పరుగులు తీస్తూ ఉంటున్నప్పుడు, యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళితే వారు అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన బోధించే బోధలను, ఆయన చేస్తున్న స్వస్థతలను అన్నీ చూస్తూ ఉంటున్నారు. కానీ వారి జీవితంలో ఏం లేదు, మారు మనసే లేదు, ప్రార్థన జీవితమే లేదు కదా. ఒకానొకసారి మాట్లాడుతూ ఉంటారు యేసుక్రీస్తు వారి గెత్సెమనే తోటలోకి వెళ్ళి మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయుడి అని ఒక మాట చెప్తా ఉంటాడు వాళ్ళకి. యేసుక్రీస్తు వారు మరలా వచ్చి ఆ యొక్క గెత్సెమనే తోటలో నుంచి ప్రార్థన చేసుకొని మరలా వాళ్ళను చూడడానికి వచ్చేసరికి వారందరూ నిద్రపోయినట్టుగా చూస్తూ ఉంటున్నాం.
కాబట్టి నిజముగా నిద్రమత్తు నుంచి విడుదలను పొందుకోవాలి. నేటి దినాల్లో కూడా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. ఉపవాసము ద్వారా ప్రతి దానిని జయించగల శక్తిని దేవుడు చెప్పారు. అది ప్రార్థన వలన ప్లస్ ఫుట్ నోట్లో చూస్తే ఉపవాసము వలన సాధ్యము అని చెప్పారు. కాబట్టి మన జీవితంలో కూడా ఏదా ఏదైనా గొప్ప సమస్య మన కళ్ళ ముందు ఉన్నది అంటే ఆ యొక్క సమస్యను నేను తీర్చుకోలేకపోతున్నాను అని ఒకవేళ నీ జీవితంలో అనిపించినట్లయితే ఉపవాసముతో ప్రార్థన చేయి. ఉపవాసముతో దేవుని అడిగిన ఎడల దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని నీ ఎడల చేయడానికి సిద్ధముగా ఉంటున్నాడు. కనుక ఉపవాసము వలన సమస్తాన్ని జయించగలం. కాబట్టి యేసుక్రీస్తు వారు నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు గడిపినట్టుగా చూస్తూ ఉంటున్నాం. దానియేలు భక్తుడు ఇరవై ఒక్క రోజు అద్భుతముగా మన పితరులైనటువంటి వారు ఎంతో ఉపవాసముల చేత అద్భుతమైనటువంటి కార్యములను చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ ఎస్తేరును చూసినట్లయితే మూడు రోజులు ఉపవాసం ఉండి అనేకమైనటువంటి వారిని ఆ యొక్క రాజ్యాలను జయించిన వారిగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజముగా ప్రార్థించడమే కాదు కానీ ఉపవాసమును ఇంకా దానికి జోడించినట్లయితే ఎన్నో అద్భుత కార్యములు ఒక క్రైస్తవ జీవితంలో చూడగలరు. ఇక్కడ మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు శిష్యులు, అయ్యా అది నీకెలా సాధ్యమవుతూ ఉంటుంది, మాకెందుకు సాధ్యం కాలేదు, మేము ఎందుకు ఆ దయ్యములను వెలగొట్టలేకపోయాము అని అడిగినప్పుడు ప్రభు అయినటువంటి వారు చెప్తా ఉంటున్నారు, అది ఉపవాసము వలన ప్రార్థన వలనే సాధ్యము. నిజముగా అనుకున్నంత ప్రార్థన జీవితం లేకపోయినా, ఉపవాస అనుభవములు లేకపోయినా కూడా ఒక వ్యక్తి జీవితంలో ఆశ్చర్య కార్యములైనను ఆ యొక్క పరిచర్య జీవితంలో కూడా ఫలింపలేని కార్యములను చూడవచ్చు. కాబట్టి ఉపవాసము ఉండి దేవుని సన్నిధిలో గోచాడినప్పుడు మన శరీర క్రియలను, శరీర ఆలోచనలు కూడా చంపుకోవడానికి దేవుడు శక్తినిస్తాడు. అదే విధముగా అనేకమైనటువంటి జరగని క్రియలను కూడా జరిగించడానికి మన దేవుడు సమర్థుడు. ఆ విధమైనటువంటి దేవుణ్ణి సేవిస్తూ ఉంటున్నాం. ఇక్కడ చక్కగా మాట్లాడుతూ ఉంటున్నాడు శిష్యులతోటి. ఈ లోకంలో పరిపూర్ణమైనటువంటి మానవుడిగా వచ్చి ఈ విధముగా దేవుడే ఆ యొక్క దయ్యాన్ని వెలగొట్టినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ యొక్క దయ్యములను ఏ విధముగా సాధ్యపరచగలము అంటే ఈ యొక్క ఉపవాసము వలన, ప్రార్థన వలనే సాధ్యం. ఆ విధంగా పన్నెండు శిష్యులైనటువంటి వారు ఆ విధముగా వారికి చెప్పినప్పుడు తర్వాత వారు ప్రార్థన జీవితము లేకయే ఆ విధముగా వారు ఆ యొక్క దయ్యాన్ని వెలగొట్టలేకపోయి ఉంటున్నారు.
కదా. ఎంత గొప్పటి దేవుడు అండి నిజముగా. ప్రతి దానిని మన కళ్ళ ముందు ఉంచాడు. ప్రతి దానిని ఏ విధముగా జయించాలో, ప్రతి దానిని ఏ విధముగా జయించి ఏ క్రియలను పాటిస్తే దానిని మనము జయించగల సామర్థ్యత మనకిస్తాడో అద్భుతముగా దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో లెక్కింప చేసి ఉంటున్నాడు. కానీ దానిని దాని ప్రకారము జీవించకయే, దేవుడు చెప్పిన యొక్క మాటలు వినకయే ఈ యొక్క నేటి జీవితాల్లో కూడా ఆశీర్వాదములనైనను ప్రతి దానిని చూడలేక ఎంతోమంది జనాంగముగా ఉంటున్నారు. కాబట్టి ఆ యొక్క జీవితము నుండి విడుదల పొందుకోవాలి. ఒక క్రైస్తవ జీవితంలో మెయిన్ ఇంపార్టెంట్ ప్రార్థన జీవితము ప్లస్ ఉపవాసము, అంతకన్నా ముందు వాక్య ధ్యానము కూడా ఒక క్రైస్తవ జీవితంలో ఖచ్చితంగా ఉండాల్సిందే. అవి లేనివాడు నిజముగా క్రైస్తవుడు కానే కాడు. వారు వారు పైకి భక్తి కలిగిన వారి వల్లనే కనిపిస్తారు, కానీ దేవునికి దూరముగా బ్రతుకుతున్న బిడలైన ఉంటున్నారు. కనుక అలాంటి జీవితాన్ని ఏ ఒక్కరు పొందుకోకుండానట్లు నిత్యము క్రైస్తవ జీవితం అనబడిన మన జీవితాలు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ప్రార్థన జీవితాన్ని కొనసాగిస్తూ అందులో ఉపవాసాన్ని మనం యాడ్ చేసుకుంటే అద్భుతముగా ప్రభు దేవ ప్రభువైనటువంటి వాడు మనల్ని వాడుకోవడానికి సిద్ధముగా ఉంటున్న దేవుడు. కనుక ఈ సమయం అందు మనం ప్రార్థన చేద్దామా? పరిశుద్ధాత్మ దేవ, నీకు వందనాలు. నిజముగా ప్రభు ఒక దానిని జయించగలగాలి అంటే ప్రార్థన జీవితము లేక ప్రభువ ఆయా ఉపవాసము చేత నీ సన్నిధిలో గోచాడినప్పుడే అనేకమైనటువంటి కార్యములను జయించగల ఆయా మనస్సును, అనేకమైనటువంటి సత్యములను నీ సన్నిధిలో ప్రభువ బయలుపరచగల దేవుడవు నీవు. కనుక నిత్యము నీ సన్నిధిలో ఈ విధముగా ప్రార్థించే అనుభవములను మీరే నాకు మాకు మీరు దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.